యావత్ భారతదేశంలోని అతిపెద్ద స్వచ్ఛంద సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ ఆవిర్భవించి 100 ఏళ్లు కావస్తోంది. దీంతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలకు ఏర్పాట్లు సిద్ధం చేస్తోంది. తొలుత ఢిల్లీలో 3 రోజుల పాటు ఆర్ఎస్ఎస్ శతాబ్ది వేడుకలు నిర్వహిస్తోంది. ఉపన్యాస సిరీస్ నిర్వహిస్తున్నట్టుగా సంఘ్ జాతీయ ప్రచార ఇన్ఛార్జ్ సునీల్ అంబేకర్ తెలిపారు. తొలి రోజు సిరీస్లో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ పాల్గొన్నారు. భవిష్యత్ భారతదేశం కోసం ఆర్ఎస్ఎస్ దార్శనికతపై భగవత్ సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 1300 మంది ప్రతినిధులు పాల్గొన్నారు. న్యాయమూర్తులు, రాజకీయ నేతలు, అధికారులు, మైనార్టీ వర్గాలు, జాతీయ విదేశీ మీడియా యజమానులు, ఎడిటర్లను ఆహ్వానించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా జనతర్. కళా, శతాబ్ది వేడుకల్లో ఇంకా ఏం సందేశం ఇచ్చారు?
సతీష్, దాదాపు మనకు శతాబ్ది ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలు ఈ రోజు విజ్ఞాన్ భవన్ వేదికగా దాదాపు 3 రోజుల పాటు జరగబోయేటటువంటి వేడుకలకు అతిరథ మహారథులందరూ కూడా ఇక్కడికి ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. దాదాపు మొదటి రోజు మాత్రము చాలా కీలకంగా ముఖ్యమైనటువంటి అతిథులు దాదాపు 1300 మంది ఇక్కడ ఈ రోజు హాల్ అంటే ఏదైతే విజ్ఞాన్ భవన్ హాల్ దాదాపు 2000 మందికి పైగా పట్టేటటువంటి స్థలము, ఆ హాల్ కూడా మొత్తం అంతా నిండినటువంటి స్థల ఈ రోజు ఏదైతే సభా ప్రాంగణం అని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రోజు మనకు కనిపించినటువంటి అతిథుల్లో అటు క్రీడాకారులకు సంబంధించినటువంటి అటు కపిల్ దేవ్ కానీ, తర్వాత కొంతమంది క్రీడాకారులు, తర్వాత బాబా రామ్దేవ్ కూడా ఈ రోజు మొదటి రోజు ఏదైతే మొదటి వరుసలో కూర్చున్నటువంటి వ్యక్తులు, ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ కి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత మరికొంతమంది ముఖ్యంగా అంటే రిటైర్డ్ ప్రధాన జస్టిస్ న్యాయమూర్తులు కూడా రావడం జరిగింది. తర్వాత దేశ విదేశాలకు సంబంధించినటువంటి అమెరికా, తర్వాత చైనాకు సంబంధించినటువంటి రాయబారులు, ఆ తర్వాత ఇతర దేశాలు విదేశీ జర్నలిస్టులను ఈసారి ముఖ్య అతిథులుగా పిలవడం జరిగింది. దాదాపు మనకు కనిపించినటువంటి దేశాల్లో చైనాకు సంబంధించిన వాళ్ళు, తర్వాత అర్జెంటీనా, తర్వాత న్యూజిలాండ్, ఆస్ట్రేలియాకు సంబంధించినటువంటి జర్నలిస్టులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి కొంతమంది అంటే ఇక్కడ మనకు నేషనల్ లెవెల్లో ఉండేటటువంటి ఎవరైతే ఎడిటర్స్, చీఫ్ ఎడిటర్స్ కి సంబంధించినటువంటి వాళ్ళని కూడా ఆహ్వానించారు. అయితే ఈ రోజు ఏదైతే ముఖ్యంగా మొదటి రోజు జరిగినటువంటి ప్రసంగంలో మాత్రము చాలా కీలకంగా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక్కడ అంటే దాదాపు హిందూ దేశం అనేది తర్వాత మన రక్తంలోనే డిఎన్ఏ ఉన్నది అంటూ కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా నేను రేపు చెప్పబోయేటటువంటి అంశాలు మాత్రం చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. ఆ తర్వాత అసలు మన దేశం అంటే ఏంటిది, దాదాపు ఒక 400 సంవత్సరాలకు పైగా మనం అందరం కలిసిమెలిసి ఉన్నాము. ఇప్పుడు ఎవరైతే ఇంతకు ముందు శత్రువులుగా ఉన్నారో వాళ్ళు ఇప్పుడు మనకు మిత్రులు అంటూ కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఏదైతే 5 గంటలకు ప్రారంభమైనటువంటి ఏదైతే సమావేశము, ఏదైతే ఇక్కడ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ప్రసంగము దాదాపు 6 గంటలకు ప్రారంభమైంది. దాదాపు గంట సేపు 6 నుంచి 7 గంటల వరకు జరిగినటువంటి ప్రసంగములో ఏదైతే 100 సంవత్సరాల నుంచి కూడా ఆర్ఎస్ఎస్ జరిగినటువంటి మొదటి నుంచి గురూజీ నుంచి ప్రారంభమైనటువంటి ఏ విధంగా వాళ్ళు చిన్నగున్నప్పుడు ఈ శాఖలకు వెళ్ళినప్పుడు ఏ విధంగా గురు దక్షిణకి ఏ విధంగా ఇచ్చేది, అంటే తల్లిదండ్రుల సహాయ సహకారాలు లేకుండానే ఒక బయటికి వెళ్ళేసేసి ఏ విధంగా వాళ్ళకు గురు దక్షిణ కొరకు గురువుకు కొంత డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది, ఆ విధంగా నేను ఎలా తెచ్చాను అంటూ కూడా తన బాల్యము తర్వాత ఇతరులు తనతో పాటు ఉన్నటువంటి మిత్రులకు సంబంధించినటువంటి కొన్ని అంశాలను ఈ రోజు చెప్పడం జరిగింది. అయితే మనం అందరం కూడా కలిసి ఉండాలి, అంటే కలిసిమెలిసి ఉండాలి. ఇటు హిందువులు తర్వాత క్రైస్తవులు, ముస్లింలు, అంటే ఇక్కడ క్రైస్తవులు ముస్లింలు లేకుండానే ఇది ఆర్ఎస్ఎస్ కు సంబంధించినటువంటిది, మొత్తం దేశం కొరకు పాటుపడుతుందంటూ కూడా ఇక్కడ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అయితే ఈ 3 రోజుల పాటు జరిగేటటువంటి ఏదైతే సమావేశాలు ఉందో రేపు చాలా కీలకమైనటువంటి సమావేశం ఉంటుంది. తర్వాత మూడవ రోజు మాత్రము మనకు అంటే ప్రశ్నలు, అంటే ఇక్కడ వచ్చినటువంటి అతిథుల నుంచి కూడా చాలా కీలకమైనటువంటి ప్రశ్నలకు జవాబులు చెప్పే విధంగా కూడా మూడవ రోజు కార్యక్రమం ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటిది మనకు సెప్టెంబర్ 4, 5, 6కు సంబంధించినటువంటి 3 రోజుల పాటు కూడా కొన్ని కీలకమైనటువంటి సమావేశాలు కూడా జరుగుతున్నాయి. దీనికి సంబంధించినది గతంలో కూడా దీనికి సంబంధించినటువంటి సమావేశాలది కూడా జరిగినటువంటి విషయాలను కూడా కొన్ని ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో కూడా అంటే చూసాయిగా చెప్పుకుంటూ వెళ్ళి తర్వాత రేపు ఇప్పటికే చాలా సమయం అయింది, రేపు మరి కీలక సమావేశం ఉంటుంది అంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. కానీ వచ్చినటువంటి అతిథులు అందరికీ కూడా వారికి సంబంధించినటువంటి అంశాలను ప్రస్తావిస్తూ ముందుకు వెళ్లారు. తర్వాత హిందూ దేశము, మన సంస్కృతి సాంప్రదాయాలపై ఎక్కువగా ఈ రోజు మొత్తం ఓవరాల్ గా ఆయన స్పీచ్ లో ఇచ్చినటువంటి అంశం మాత్రము సంస్కృతి సాంప్రదాయాల మీదనే ఎక్కువగా మాట్లాడడం జరిగింది. Satish.
Right, thank you Kala.